హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా యూట్యూబ్ చేసేవారైతే ఈ తప్పు అస్సలు చేయొద్దండి, అంటే మర్చిపోకండి. ఎందుకంటే నేను కొత్తగా అయితే యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. ఒక మొబైల్ తీసుకుని అయితే ఒక సిక్స్ ఇయర్స్ అయింది. అలాగే నేను ఆ మొబైలు కింద పడిపోయి మొత్తం లోపల బోర్డు అన్నీ రిపేర్ వచ్చేసి మొబైల్ అయితే ఇంకా రిపేర్ అవ్వదన్నారండి. నేను ఆ ప్రాబ్లమ్ని త్రీ డేస్ నుంచి ఫేస్ చేస్తున్నానండి. మొబైల్ పనిచేయదన్నారు. నేనైతే యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబర్స్ నాలుగు వేల ఐదు వందల మంది వచ్చారు. అసలు నేను ఎలా చేయాలి ఇప్పుడు ఆ అకౌంట్ని ఇందులోకి రప్పించుకోవాలంటే మనకేముండాలండి, ఈమెయిల్ ఐడి ఉండాలి, పాస్వర్డ్లు ఉండాలి, అన్నీ ఉండాలి. నేనైతే సిక్స్ ఇయర్స్ అయింది కదండి, పాస్వర్డ్ మర్చిపోయాను, ఈమెయిల్ ఐడి కూడా మర్చిపోయానండి. ఆ ఈమెయిల్ ఐడి కోసం త్రీ డేస్ నుంచి నరసాపురం అంతా తిరిగానండి, మొగల్తూరు మొత్తం. మొబైల్ ఏదో రకంగా కొంచెం చెయ్యండి, నేను పాస్వర్డ్ తీసుకుంటానంటే అసలు టచ్ అవ్వట్లేదు అమ్మ, ఇది పనిచేయదన్నారు. కానీ నేనైతే ఏం చేశానంటేనండి, చాలా బాధపడ్డాను. ఆ దే మొక్కని దేవుడంటూ లేడండి. అలాగే మీ ఆదరణ, అలాగే దేవుడి ఆదరణ, అందరి ఆదరణ అయితే నేనేం చేశానంటే ఎలాగా ఎలాగని యూట్యూబ్లో అయితే సెర్చ్ చేశానండి. యూట్యూబు, ఈమెయిలు, ఒకవేళ మొబైలు పోతే అది ఎలా తెచ్చుకోవాలి, పాస్వర్డ్ పోతే ఎలా చేసుకోవాలి అనేది నేనైతే సెర్చ్ కొట్టానండి యూట్యూబ్లో. తర్వాత గూగుల్కి వెళ్ళండి, నేను యూట్యూబ్ మేనేజ్మెంట్ అలా నేనైతే ఒక పేపర్ తీసుకున్నాను. ఆ పేపర్లో రాసుకుని నేనైతే నా ప్రాబ్లం అయితే సాల్వ్ చేసుకున్నానండి. నా యూట్యూబ్ ఛానల్ అయితే నాకు వచ్చింది ఫ్రెండ్స్. నేనైతే మీకు ఏం చెప్తున్నానంటే దయచేసి పాస్వర్డ్ కానీ ఈమెయిల్ కానీ మర్చిపోకండి. మీరు ఎంత చేసినా అది వృధా అయిపోతుందండి. అంటే కొంతమంది చేసుకుంటారు, కొంతమంది తెలుసుకోలేరు. కానీ నేను ఎక్కడికి వెళ్ళినా రిప్ మొబైల్ షాప్ ఆయన అయితే మీరు ఎక్కడికి వెళ్ళినా ఈ ఇప్పుడు ఒక త్రీ డేస్ అయితే నేను చాలా బాధపడ్డానండి. అసలు నా మొబైల్ నేను ఎలా, అసలు నేను ఈమెయిల్ ఐడి ఎలా తెలుసుకోవాలి, అసలు మొబైల్ రిపేర్ కార్డ్ అడిగినా మాకు తెలియదండి, ఇదైతే ఎవరు చేయరండి, మీరు ఎక్కడికి వెళ్ళినా వేస్ట్ అండి, మీరు కొత్తగా క్రియేట్ చేసుకోండి అంటున్నారు. నేను కొత్తగా క్రియేట్ చేసుకోవాలంటే కష్టమండి. ఎందుకంటే నా ఛానల్ నాకు నేను ఫస్ట్ మందార పువ్వులు వీడియో పెట్టాను. అలాగే వెంటనే ఒక ఫైవ్ హండ్రెడ్ వ్యూస్ వచ్చినాయి. అలా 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 నేనైతే ఇంత ఇదికొచ్చాను ఫ్రెండ్స్. వన్ ఇయర్ అవుతుందని నేను ఛానల్ పెట్టి, ఇంకా సక్సెస్ అయితే కాలేదు ఫ్రెండ్స్. సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను సక్సెస్ అవ్వకుండానే వీడియో ఎందుకు చేస్తున్నానంటే నాలాగా కొంతమంది బాధపడతారు కదా ఫ్రెండ్స్, కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు, వాళ్ళ కోసం పెడుతున్నానండి. నా ఛానల్ అయితే ఇంకా సక్సెస్ కాలేదు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ నా ఛానల్ సక్సెస్ చెయ్యండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడు ఏమైందంటే ఫ్రెండ్స్, నేను ఇవి మర్చిపోయాను, ఇంకా ఎవరు చేయనంటున్నారు. నేను ఏం చేశానంటే రాత్రి ఇంకా ఏంటి నా ఛానల్ ఇలా అయిపోయింది అని ఇంకా నాకు బెంగ కింద అయిపోయింది ఫ్రెండ్స్. నేను ఒక పెన్ను పేపర్ తీసుకున్నాండి. యూట్యూబ్లో యూట్యూబ్లో పాస్వర్డ్ మర్చిపోతే ఏం చేయాలి, కొత్త మొబైలు అదే మొబైల్ పడిపోతే పాస్వర్డ్ ఎలా తెచ్చుకోవాలి, మొబైల్ ఇంకా అన్నీ యూట్యూబ్లో పాస్వర్డ్, ఈమెయిల్ పాస్వర్డు, యూట్యూబ్ ఇంక ఇవన్నీ నేనైతే యూట్యూబ్లో సెర్చ్ చేశానండి. యూట్యూబ్లో సెర్చ్ చేసి ఒక పేపర్ మీద రాసుకున్నానండి. అలాగే యూ గూగుల్లో ఓపెన్ చేశాను. గూగుల్లో ఎలా చేయాలి ఏంటైతే నేనైతే చేశానండి. చేసిన వెంటనే నా ఛానల్ అయితే ఓపెన్ అయిపోయింది. నాకైతే చాలా హ్యాపీ అండి. నిజంగా మీ ఆదరణ, అలాగే దేవుడు ఆదరణ, దేవుడు కూడా నేను ఎంతోగానో అడిగానండి. అలాగే మీ సపోర్ట్ వల్ల, అలాగే దేవుని సపోర్ట్ వల్ల నేనైతే నా ఛానల్ నేను తిరిగి తెచ్చుకున్నానండి. ఎందుకంటే ఇప్పుడు నాకు నాలుగు వేల ఐదు వందల సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అలాగే వ్యూస్ వస్తున్నాయండి. నేనైతే ఇంకా సక్సెస్ కాలేదు ఫ్రెండ్స్. ఇక మీదట నా వీడియోని చూడండి. ప్రతి ఒక్కరూ నా వీడియోని లైక్ చేయండి, షేర్. ఈ మొబైలు ఎంత మీరు రిపేర్ చేయించినా ఆ మొబైల్ అయితే పనిచేయదండి. మీరు భీమవరం వెళ్ళి చేయించినా ఎక్కడికైనా అది మామూలుగా మీరు ఆర్డినరీగానే పనిచేస్తుంది, మామూలుగా అయితే పనిచేయదని చెప్పారండి. నేనైతే మొత్తం మొగల్తూరు ఇవన్నీ తిరిగి భీమవరం కూడా వెళ్ళి రిపేర్ చేయించుకుందాం అనుకున్నాను. కానీ నేను త్రీ డేస్ నుంచి బాధపడేది ఏంటంటే ఫ్రెండ్స్, నాకు నాలుగు వేల ఐదు వందల సబ్స్క్రైబర్స్ ఉన్నారు, అలాగే వ్యూస్ వస్తున్నాయి, నేను ఎలా చేయాలి ఏంటి అన్న ఒక్క బాధే ఫ్రెండ్స్. నేను ఇప్పుడు కొత్తగా మా హస్బెండ్ మొబైల్లో క్రియేట్ చేశానండి. క్రియేట్ చేసి ఒక టూ త్రీ వీడియోస్ పెట్టాను. కానీ వ్యూస్ అయితే మట్టుకు అసలు రాలేదండి, వ్యూస్ రాలే. కానీ నా ఛానల్ అయితేనండి ఫస్ట్ నేను దివాళీకి దివాళీ టైంలో మందార పువ్వులు వీడియో పెట్టాను ఫ్రెండ్స్. ఆ మందార పువ్వులు వీడియో ఒక్కసారి వ్యూస్ వచ్చినాయండి. అలా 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 నా ఛానల్ని ఇంతవరకు గెంటుకొచ్చానండి నేను. నాకైతే నాలుగు వేల ఐదు వందల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా యూట్యూబ్ పెట్టే వాళ్ళకి మాత్రమే నేను చెప్పేది ఏంటంటేనండి, ముందుగా అయితే ఈమెయిల్ ఐడి, పాస్వర్డ్ గుర్తుంచుకోండి. ఎందుకంటే ఒక కొంతవరకు తెలుస్తాయి, కొంతవరకు తెలియవండి, చాలా కష్టం. నేనైతే త్రీ డేస్ నుంచి చాలా బాధపడ్డాను. కానీ కనుక్కుంటాక మట్టుకు వన్ అవరే పట్టిందండి. యూట్యూబ్లో యూట్యూబ్ పాస్వర్డ్ ఎలా తీయాలి, అదే ఇంక యూట్యూబ్లో సెర్చ్ చేశానండి. ఎవరో ఒక వీడియో చూసాను. ఆ వీడియోలో నేను సెర్చ్ చేసి నేనైతే నా ప్రాబ్లమ్ని అయితే సాల్వ్ చేసుకున్నాను. దయచేసి నేను త్రీ డేస్ నుంచి ఫేస్ చేసిన ప్రాబ్లం ఎలా అంటే, అసలు నా ఛానల్ ఇంక పోతుందేమో, నేను ఎంత కష్టపడ్డాను ఎంత కష్టపడ్డానని ప్రతి ఒక్కరి దగ్గర కూడా బాధపడ్డానండి. ఆ బాధ నాకు ఒక్క అరగంటలో పోయింది ఫ్రెండ్స్. అలాగే మీ ఆదరణ, ఆ దేవుడి ఆదరణ. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఏ తప్పు అయితే చేయొద్దండి. తప్పంటే మర్చిపోవద్దండి. ఎందుకంటే కొత్తగా పెట్టేవాళ్ళు ఉంటారు కదా ఫ్రెండ్స్, ఏం తెలియని వాళ్ళు. కానీ నేనైతే యూట్యూబ్లో ఇంకా సక్సెస్ కాలేదండి. దయచేసి.